హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. నిన్నటి వరకు అంగన్యాస కరన్యాసాల గురించి మనం తెలుసుకున్నాం. కొంతవరకు ఇలా చేసుకుని మనం ఎలా ధ్యానించాలి ఆ పరమాత్మని అని చెప్పి దాని ముందు ఎలా చేసుకోవాలి, అంగన్యాస కరన్యాసాలు చేసుకుని మన దేహాన్ని, మన మనస్సుని, అన్ని ఇంద్రియాలన్నింటినీ శుద్ధి చేసుకోవడం గురించి తెలుసుకున్నాం. అలా తెలుసుకున్నాక ఈ వేళ ధ్యాన శ్లోకాలు ఉన్నాయి కదా, మన విష్ణు సహస్రనామం మొదలుపెట్టే ముందు ఉన్న ధ్యాన శ్లోకం గురించి చెప్పుకుందామని ఇప్పుడు మొదలు పెడదాం. ఇప్పుడు అలా చెప్పే ముందు మనం రోజు చెప్పుకుంటున్నాం కదా, ఏమిటి? కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు. ఇప్పుడు ఆరో మూర్తి అయినటువంటి మధుసూదనుడు గురించి తెలుసుకుందాం. ఈ మధుసూదనమూర్తి ఆకారం ఎర్రగా ఉంటుంది, ఇటు తామర పువ్వు రంగులో, గులాబీ రంగు వర్ణంతో, రొమ్మునేమో లక్ష్మీదేవి కలిగి ఉంటాడట, చతుర్భుజుడై ఉంటాడట. కుడి చేతిలో కింద నుండి పైకి చక్రము శంఖము పట్టుకుని ఉంటాడట. ఎడం చేతిలో గద పద్మము ధరించి ఎర్రని తేజస్సుతో ప్రకాశించే ఆ మూర్తిని మధుసూదనుడని మనం మంత్రాల్లో చదువుకుంటూ ఉంటాం అన్నమాట. పోతే ఇంకా మనకి అంగన్యాస కరన్యాసాలు అయ్యాయి. ఆ తర్వాత మనం ఈ ధ్యాన శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. ధ్యాన శ్లోకాలను చెప్పుకునేటప్పుడు మనకి ముందు మనస్సులో ధ్యానం చేసుకోవాలి, హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి ఆ మూర్తిని అని చెప్పుకున్నాం మనం. మనకి మనం ఏం చేస్తున్నాం, ఎలాగా అంగన్యాస కరన్యాస అక్కర్లేదు కదా అని అన్న దృష్టి చేసుకుంటున్నాం. మనకు కావాలి అనుకున్న వాళ్ళు కనీసం మనస్సుతోటి వీటి అర్థాలు తెలుసుకుని భావించుకుంటూ ఉంటే కూడా చక్కగా ఉంటుంది. కనుక మనం ఈ అంగన్యాస కరన్యాసాలన్నీ కూడా వివరంగా మీకు చెప్పాం. ఏదైనా గురువుని ఆశ్రయించి మనకి ఇంకా చేయడం అభ్యాసం చేసుకుని అందులో ఏదో ఒక మంత్రాన్ని మనం తలుసుకుంటూ దాన్ని మనకు ఓపిక కనీసం ఒక 18 సార్లైనా చదవాలట. మొదలెట్టే ముందు ఆయన్ని ధ్యానం చేసుకుని ఏదో ఒక మంత్రాన్ని చదువుకుని ఆయన నామాన్ని, ఆ తర్వాత మిగిలింది మనం ఈ సహస్రనామాల్ని చదవాలని కూడా చెప్తూ ఉంటారన్నమాట. పోతే ఇంకా మనం అంగన్యాస కరన్యాసాలు ఇప్పుడు శుద్ధి పడినాం, శుద్ధి చేసుకున్నాం, అంతఃకరణని శుద్ధి చేసుకున్నాం. అప్పుడు దాని లోపల ప్రవేశించి ఆనందానుభూతి పొంది చదవడం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఆ మనస్సులో ఉండే ఆ సంకల్పం, ఆ చెదిరిపోయిన ఇది లేకుండా హృదయం నిర్మలమైంది. అప్పుడు ఆ ప్రశాంతంగా ఉన్న ఆ మనస్సులో మనం ఆయన్ని ఎలా ధ్యానం చేసుకోవాలి హృదయంలో నిలుపుకుని అనడానికి ఈ విష్ణు సహస్రంలో చెప్పిన మొదటి శ్లోకాన్ని మనం చూద్దాం, పరిశీలిద్దాం. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్తస్ఫటికమణినిభై మౌక్తికై పండితాంగః శుభ్రైరభ్రైరదభ్రై ఉపరి విరచితై ముక్తపీయూషవర్షై ఆనందీన పునేయాదరిన వినగదా శంఖపాణిర్ముకుంద. ఇలాగ ఈ శ్లోకం ఉంది. క్షీరో అన్వత్ ప్రదేశే, విడివిడిగా శ్లోకాన్ని దగ్గర పెట్టుకుని మీరు చూసుకుంటూ ఉండండి, మీకు అర్థం బాగా అవలేలుగా అర్థమవుతుంది. క్షీరం అంటే పాలు కదా. క్షీరోదన్వత్ ప్రదేశే, ఆ ప్రదేశం, ప్రదేశం అంటే కూడా మనకు తెలుసు, ఆ పాల సముద్ర ప్రదేశం. శుచిమణి విలసత్, చక్కని మణులతోటి ప్రకాశిస్తుంది ఆ ప్రదేశం అంతా. సైకతే మౌక్తికానం, సైకతం అంటే ఇసుక దిబ్బలు అనమాట. చూడండి, ఓ నది ఒడ్డున ఇసుక దిబ్బలు ఎలా వేస్తాయో అలాగా పాల సముద్రంలో వచ్చిన రత్నాలతోటి, రత్నాల నుంచి వచ్చిన సన్నటి రేణువులు, మనం రవ్వలన్నమాట, అలాంటి ఆ సన్నటి ఆ ముత్యాల రత్నాల రేణువులు అనమాట. ఆ మణులన్నిటి యొక్క రేణువుల చేతి అది ఇసుక దిబ్బల్లా ఏర్పడి ఉన్నాయని అనుకుందాం. క్షీరోదన్వత్ ప్రదేశే అంటే పాల సముద్రంలో శుచిమణి విలస, మణులతో ప్రకాశిస్తూ ఉన్నాయి అవి. మణులు కొట్టుకొచ్చేసి ఆ దిబ్బల్లా ఏర్పడ్డాయన్నమాట. సైకతే మౌక్తి, సైకతే అంటే ఆ ఇసుక తిన్నలు, మౌక్తికానం అంటే ముత్యాలతో కూడిన మాలా క్లుప్తాసనస్థ. మాల అంటే మాలలే, మౌక్తికానం అంటే ముత్యాల చేత తయారు చేయడం మాలలు అనమాట. క్లుప్తాసనస్థ, క్లుప్త అంటే తయారు చేయబడిన ఆసన, మాలలు చేత అందంగా అలంకరించబడినటువంటి ఒక సింహాసనం మీద స్థ ఉన్నవాడై, స్ఫటికమణి నిభై, తెల్లటి స్ఫటికమణిలా తెల్లగా ప్రకాశిస్తున్నట్ట. మౌక్తికై మండితాంగ. ఇక్కడ మౌక్తిక అంటే ముత్యాలని చెప్పుకుంటున్నాం కదండి. ముత్యాల చేత చక్కటి ఆభరణాల చేత అలంకరింపబడిన అంగ అంగములు కలిగిన వాడు. మౌక్తికై మండితై మండిత అంగ అనమాట. మౌక్తికై మండితాంగ అంగములు కలిగినవాడు. శుభ్రైరభ్రైరదభ్రై ఉపరి విరచితై ముక్త పీయూష వర్షై. శుభ్రై స్వచ్ఛమైన తెల్లనైన, అభ్రై దభ్రై అంటే తెల్లని చక్కటి మేఘాలు అవి. ఉపరి విరచితై పైభాగంలో ఆయన అక్కడ కూర్చుని ఉంటే పై భాగంలో చక్కగా పెడుతున్నాయి అవి. శుభ్రై అభ్రై అదభ్రై ఉపరి విరచితై అక్కడ దాకా చెప్పాను ఇప్పటికి. శుభ్రములైన స్వచ్ఛములైన తెల్లటి మేఘాలు ఉపరితలంలో అలా మెల్లగా పెడుతూ ఏమిటి ముక్త పీయూష వర్షై. ముక్త అంటే విడువబడ్డం, లేదా ముక్త అంటే ముత్యాలు అనే అర్థం కూడా ఉంది. ముత్యాలలాగా విడుస్తున్నాయిట. పీయూష వర్షై అమృత వర్షాన్ని ముత్యపు బిందువుల్లాగా వదులుతున్నాయి ఆ మేఘాలు అని. అవి ఎక్కడ పడుతున్నాయి? ఇక్కడ మాలాక్లుప్తాసనస్థ మౌతికానా మాలాక్లుప్తాసనస్థ మీద ఉన్నటువంటి ఎవరున్నారు అక్కడ? ఇక్కడ అవి మీద పడుతుంటే ఎలా ఉన్నాడైనా? ఆనందీన అంటే ఆనందంతో పులకరించిపోతున్న శరీరంతో ఉన్నవాడై ఆ మేఘాలు అమృత వర్ష అనే బిందువుల్ని చక్కగా ముత్యాల్లాగా ఆయన మీద పడుతున్నాయి, వర్షిస్తున్నాయి అవి. ఆ ముకుందుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆఖరిన ముకుంద అన్నాడు కదండి ఈ శ్లోకంలోను. అందుకు ముకుందుడు ఆనందీన ఆనందంతో పులకరించిన శరీరం కలిగిన వాడు ఉన్నాడు. ఆయన చేతిలోను గద శంఖము ఉన్నాయి. పాణి అంటే చెయ్య. ఆ చేతిలో ధరించి ఏమేమి ఉన్నాడు? గదని శంఖాన్ని కూడా ధరించి ఉన్నాడు. ఆయన చేతులు నాలుగు చేతులు ఉన్నాయి కదా, నాలుగు చేతులు నాలుగు ధరించి ఉన్నాడు. ఇక్కడ ఈ రెండే చెప్పారంట. తర్వాత అరి అంటే శత్రువులకు కూడా భయాన్ని పుట్టించేవి కదా ఇవన్నీ కూడాను. అందుకని అరి నలిన గద శంఖ పాణి అంటే చేతిలో కలిగిన ముకుంద అంటే ముకుందుడు. పునీయ అక్కడ మనకి పుణ్య అంటే మనకు కూడా ఆనందం కలిగించాలి, మన కూడా పునీతులను చేయాలన్న ఉద్దేశంతో ఆయన్ని మన్ని పవిత్రులను చేయమని ఆయన్ని ఈ ధ్యాన శ్లోకంలో నమస్కరిస్తున్నాం అన్నమాట. అర్థమైందా? క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకతే మౌక్తికానాం మాలా క్లుప్తాసనస్థ స్ఫటికమణినిభైః మౌక్తికైః మండితాంగః శుభ్రైః అభ్రైః అభ్రైః అదభ్రైః ఉపరి విరచితైః ముక్తపీయూషవర్షైః ఆనందీన పునీయాదరి నలిన గదా శంఖపాణిర్ముకుందః. అర్థమైందండి? విడివిడిగా చెప్పాను, మళ్ళీ అంతా కలిపి ఒకసారి చెప్పండి. ప్రకాశవంతమైన రత్నాలతో నిండిన ఇసుక తిన్నెలు, అక్కడ క్షీరసాగరం ఒడ్డు, ముత్యాలహారాలతో చక్కగా సింగారింపబడిన ఉచితమైన చక్కటి ఆసనం, అక్కడ స్ఫటిక వర్ణకాంతితో ముత్యాలతో తీర్చిదిద్దిన అవయవాలు కలిగి తెల్లటి మేఘాల చేత అమృతధారలు కురుస్తూ ఉండగా శోభిల్లుతూ పులకరిస్తున్నట్టు అది మీద పడినటువంటి శంఖచక్ర గదాపద్మములు ధరించిన ఆ ముకుందుడికి నమస్కారం అని చెప్పి మమ్మల్ని పవిత్రులను చేయకాక, మమ్మల్ని రక్షించుకాక అని ధ్యానం చేస్తున్నాం. ఇక్కడ కొంచెం ఆలోచించి చూడండి. ఇక్కడ అక్కడ అది ఎక్కడో పాల సముద్రం. ఆ పాల సముద్రం ఒడ్డుని అది అక్కడ ఎవరూ లేరు, ఆయన ఒక్కడు ఆనందంతో పులకరిస్తూ ఉన్నాడు. మన మనస్సులో ఆ రూపాన్ని తలుచుకోవడం వల్ల మనకు ఆనందం కలిగి మనకు కూడా ఆ విపరీతమైన తృప్తి కలుగుతోంది ఆ పరమాత్మని. అది మోక్షకారకమైన రూపంట, మోక్షాన్ని ఇచ్చేటటువంటి రూపంట. అక్కడ శేషపాన్పు లేదు, కాళ్ళ దగ్గర అదే కాళ్ళ దగ్గర లక్ష్మీదేవి కాళ్ళు తుతూ లేదు. ఇంకా ఆయన ఒక్కడే అలా ఆనంద స్వరూపుడు. ఎందుకంటే నేను చెప్పుకున్నాం కదండి, మూడు భాగాలు ఆనంద స్వరూపంతో నిండి ఉంది, అదే బ్రహ్మానందం అంటారని నేను చెప్పుకున్నాం. అటువంటి ఆనంద స్వరూపుడైన ఆ పరమాత్మని, మనకు మోక్షకారకుడైన ఆ పరమాత్మని ఈ శ్లోకంలో మనం చక్కగా దర్శించుకుని మనసులో మనం ప్రతిష్ఠించుకుని ధ్యానం చేసుకుంటున్నాం అన్నమాట. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థస్ఫటికమణినిభై మౌక్తికై మండితాంగః శుభ్రైః అభ్రైః అదభ్రైః ఉపరి విరచితైః ముక్తపీయూషవర్షైః ఆనందీన పునేయాదరినలిన గదా శంఖపాణిర్ముకుందః. ఇది మొదటి శ్లోకం. ఇంకా రెండో శ్లోకం ఎలా ఉంటుందంటే, భూపాదౌ యస్య నాభిః వియదసురనిలయచంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాసాః శిరోద్యౌః ముఖమపి దహనో యస్య వాసోయమబ్ధిః అంతస్థం యస్య విశ్వం సురనరఖగగోభోగి గంధర్వదైత్యైః చిత్రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. అటువంటి ఆ విష్ణువుని రేపు మనం ఏ రకంగా దర్శించుకోవాలో చూద్దాం. సర్వం కృష్ణార్పణం.